అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో బిగ్గెస్ట్ మార్కెట్, పెద్ద మార్కెట్, మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది పూర్తిగా తెలుసుకుందామండి. ముందుగా డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. ముందు డేట్ చూసుకుంటే జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు సోమవారం. సరుకుల గురించి మాట్లాడుకుంటే రాష్ట్రం నలుమూలల నుంచి కూడా అటు కర్నూలు కాడి నుంచి ఇటు భద్రాచలం దాకా టోటల్గా మొత్తం త్రూఅవుట్ లక్షా ముప్పై వేల బస్తాలు రావడం జరిగిందండి. భారీగా వచ్చినాయి సరుకులు. సరుకులైతే విపరీతంగా రావడం జరిగింది. అయినా సరే సరుకులు అంత సరుకులు వస్తే ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, క్వాలిటీల వారీగా రైతు సోదరులకి అర్థమయ్యే విధంగా వీడియోలో క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. వీడియో కూడా ఎప్పుడైనా సరే లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు సపోర్టు నాకు ఇస్తేనే లైక్ చేయటం వల్ల సపోర్ట్ వస్తుంది. నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా మనం కర్నూలు డీడీ అండి, సీడ్ రకాలు చూద్దాం, తర్వాత తేజ రకం నాటు రకాలు చూద్దాం. కర్నూలు డీడీ తొమ్మిది వేలు కానించి పదివేలు దాకా మీడియం, పదివేలు నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేలు డీలక్స్ అండి. కర్నూలు డీడీ ఈరోజు మార్కెట్. నేను మార్కెట్ అంతా కూడా గ్యాదర్ చేసి తిరిగి కనుక్కొని మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్ అయితే అటు పదివేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం, పదకొండు నుంచి పన్నెండు వేల దాకా మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందల కానించి అక్కడి నుంచి క్వాలిటీ ఉన్న మిర్చి బాగుంటే కనుక పదిహేను వేలు ఒకటి రెండు సార్లు జరిగింది. నెంబర్ ఫైవ్ అటు పదివేలు కానించి పన్నెండు వేల ఐదు వందల దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు వేల ఐదు వందల కానించి పదమూడు వేల ఐదు వందల దాకా బెస్ట్లు, పద్నాలుగు వేలు డీలక్స్లు, సూపర్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు అండి. నెంబర్ ఫైవ్ ఏది ఒరిజినల్ నెంబర్ ఫైవ్, నాందా నెంబర్ ఫైవ్ కాదండి. తర్వాత మనకి బ్యాడిగి రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూస్తే అటు తొమ్మిది వేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ పదకొండు వేలు, సూపర్ అయితే పదకొండు వేల ఐదు వందలు అండి. ఎక్కువగా పదకొండు వేలు మార్కెటే కనపడింది నాకు, ఎందుకంటే అంత క్వాలిటీ లేదు. ఒక అంతకన్నా క్వాలిటీ పై క్వాలిటీ ఉంటే కనుక పదకొండు వేల ఐదు వందలు. సింజెంటా బ్యాడిగి విషయానికి వస్తే అటు తొమ్మిది వేల నుంచి పదివేలు మీడియం, పది నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్, పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు బెస్ట్, పన్నెండు వేలు డీలక్స్ అండి సింజెంటా బ్యాడిగి. తర్వాత రకం two zero four three. Two zero four three విషయానికి వస్తే అటు తొమ్మిది వేలు కానించి పదివేలు దాకా మీడియం, పది నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పదకొండు వేల ఐదు బెస్ట్, పన్నెండు వేలు డీలక్స్లు అండి. ఏదైనా చాక్లెట్ కలరు కార్పెట్ కలర్ ఉంటే పన్నెండు వేలు పైన ఒక వంద రెండు వందల డిఫరెన్స్లో ఉంటుంది మార్కెట్. టోటల్గా సరుకులు ఎక్కువ రావటం వల్ల మార్కెట్ అయితే కొద్దిగా మూమెంట్, ధరల మూమెంట్ అయితే నాకు కొన్ని రకాలకి ఐదు వందలు, కొన్ని రకాలకు వెయ్యి రూపాయలు తగ్గినట్టు కనిపించిందండి మార్కెట్లో అయితే. ఉండవాస్తవం చెప్పాలంటే కొన్ని రకాలకి ఐదు వందలు, కొన్ని రకాలకి వెయ్యి, ఒకటి రెండు రకాలకి తగ్గినట్టు మూమెంట్ అనిపించింది. ఎందుకంటే సా భారీగా సరుకులు వచ్చినాయి. తర్వాత రకాల తేజ మార్కెట్ అండి. తేజ మార్కెట్ అయితే ఈరోజు పదివేలు కాడి నుంచి పదకొండు వేలు మీడియం అండి. పదకొండు నుంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు వేలు బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు వేలు డీలక్స్లు అండి. ఈరోజు మార్కెట్లో తేజ పద్నాలుగు వేల వరకే చూశాను నేను, ఆ పైన మార్కెట్ చూడాల. ఇంకా three thirty four super ten అండి. అటు తొమ్మిది వేలు కాడి నుంచి పదివేలు దాకా మీడియం, పది నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు వేలు డీలక్స్లు అండి. ఏదైనా సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ ఆ పైన. తర్వాత రకాలు బంగారం, అటు మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు కాడి నుంచి పదివేలు అండి మీడియం, పదివేల నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పదకొండు వేల ఎనిమిది బెస్ట్లు, పన్నెండు వేలు డీలక్స్లు. క్వాలిటీ పరంగా మచ్చ లేకుండా ఉంటే బంగారం. తర్వాత రోమి టూ సిక్స్, రోమి టూ సిక్స్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి అటు తొమ్మిది వేలు కాడి నుంచి పదివేలు దాకా మీడియం అండి. పది నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు వేలు డీలక్స్లు అండి రోమి టూ సిక్స్. ఏదన్నా original Fanta colour, original gold spot colour ఉంటే కనుక ఆ పైన వంద రెండు వందల డిఫరెన్స్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ లేదు. ఇవాళ మార్కెట్ పొజిషన్ అట్లా ఉంది. తర్వాత షార్క్ అండి. షార్క్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు కాడి నుంచి పదివేలు దాకా మీడియం, పది నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు. ఏదన్నా సన్నకత్తు తేజాలో సన్నకత్తు టైప్ ఉండి సాఫ్ట్గా ఉంటే కనుక పదమూడు వేలు లోపండి. ఎక్కువగా పన్నెండు నుంచి పన్నెండు వేలు అనుకోవాలి షార్క్. తర్వాత ఆర్మూర్ అండి. Armoor two seventy three Kubera. ఈ ఆర్మూరు టూ సెవెంటీ త్రీ కుబేరా ఈ రకాలకు సంబంధించి అటు ఎనిమిది వేలు కాడి నుంచి తొమ్మిది వేలు మీడియం, తొమ్మిది నుంచి తొమ్మిది వేల ఎనిమిది మీడియం బెస్ట్లు, ఎనిమిది నుంచి ఏడు వేలు కాడి నుంచి ఎనిమిది వేలు మీడియం అండి, ఎనిమిది నుంచి తొమ్మిది వేలు మీడియం బెస్ట్లు, తొమ్మిది నుంచి తొమ్మిది వేల బెస్ట్లు, పదివేలు డీలక్స్లు అండి. ఒకటి రెండు సార్లు పదివేలు ఒక్క వంద రెండు వందలు కూడా వేశారు, కానీ పదకొండు వేలు మార్కెట్ లేదండి. ఒకవేళ ఎక్కడైనా టాప్గా జరిగితే కనుక క్వాలిటీ ఉండి చూశాను, కానీ పదివేలు ఒక్క వంద పదివేలు రెండు వందలు జరిగింది. టాప్ క్వాలిటీ అయితే మూడు నాలుగు రూపాయలు ఐదు రూపాయలు లోపే, పదకొండు వేలు ఆ టైప్ లేదండి. పది నుంచి పదివేల ఐదు వందలు టాప్ వేస్తే జరిగినట్టే. నేను ఎక్కువగా చూసింది పదివేల ఒక్క వంద రెండు వందలు చూశానండి ఆరుమూరు. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేర్ కూడా అటు ఏడు వేలు కానించి లోయెస్ట్, హైయెస్ట్ మార్కెట్ పదివేలు మార్కెట్. మిగతా క్లాసిక్, సంగం, Krishna six zero four, Nanded seed రకాలకు సంబంధించి ఇవన్నీ కూడా ఇవన్నీ మార్కెట్లో ఇప్పుడిప్పుడు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా మెత్తక రకాలు సేల్స్ ఉండట్లేదండి. క్వాలిటీ పరంగా బాగుంటే అటు ఏడు వేలు కాంచి లోయెస్ట్ అయితే మనం కనుక హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే పదివేలు టాప్ అండి. ఆ పదివేలు పైన మార్కెట్ కనబడతల్లా, పదివేలు ఎక్కువగా అనిపిస్తుంది. ఎక్కువ మార్కెట్లో పదివేలు మార్కెట్ పదివేల ఐదు వందలు ఏమైనా చూద్దామంటే కూడా కనపడతలేదండి, పదివేలు అడుగుతున్నారు. తర్వాత రకాలు ఇవన్నీ ఎరుపు రకాలైతే ఈరోజు మార్కెట్ ఎట్లా ఉన్నాయి. ఏదైనా టోటల్గా మార్కెట్ గురించి చెప్పుకోవాలంటే మనం అటు కొంత సరుకులు ఎక్కువ రావటం, దాంతో కొంత మచ్చకాయలు కూడా ఉండటం, కొంత మార్కెట్ కూడా మూవ్మెంట్ అంతగా లేదండి. ఏదైనా కొన్ని రకాలకి ఐదు వందలు, కొన్ని రకాలకి వెయ్యి రూపాయల లోపు తగ్గుముఖం అయితే జరిగింది. Slow movement, slow training. ఇంకా తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే అటు ఆరు వేలు కానించి ఏడు వేలు, ఎనిమిది వేలు, మిగతా థర్టీ ఫోర్ తాళ్ళు అయితే అటు మూడు వేలు కానించి ఆరు వేలు. ఇంకా డీడీ తాలు కానీ త్రీ ఫోర్ వన్ తాలు, నెంబర్ ఫైవ్ తాలు, బ్యాడిగి తాలు, ఈ తాళన్నీ కూడా మిగతా రకాల తాళన్నీ కూడా అటు మూడు వేలు, ముప్పై ఐదు వందలు, నాలుగు వేలు కానించి ఐదు వేలు, ఐదు వేలు ఐదు వందలు, బాగా రంగులు ఉంటే కనుక ఆరు వేలు అండి. ఇంకా డీడీ త్రీ ఫోర్ వన్ తాలు రంగు తాలు బాగుండే, డ్రైగా ఉండే, ప్యాకింగ్ ఉంది అనుకుంటే కనుక ఆరు వేల ఐదు వందలు అండి నేను చూసిన మార్కెట్. ఇవ్వండి ఈరోజు గుంటూరు మార్కెట్లో ఈ విధంగా మార్కెట్ ధరలు అయితే జరిగినాయి. కొన్ని రకాలు కూడా మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.